హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Geetha Prakash zero one four. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరు కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈ రోజు మరొక బ్లాగ్ అయితే మీ ముందుకైతే వచ్చేసాను. కొంచెం వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే కొన్ని అరుపులు అయితే వినిపిస్తాయి, ప్లీజ్ ఏమనుకోవద్దు. మా బుడ్డదైతే ఆడుకుంటుంది అనమాట. ఇంకా మెలకుగానే ఉంది, అస్సలు పడుకోబెడుతున్నా, మార్నింగ్ నుంచి పడుకోవట్లేదు అనమాట. నాకేమో ఎడిటింగ్ వర్క్ అనేది లేట్ అయిపోతుంది. ఇంకా ఈ ఒక్క వీడియో అయితే ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి. నెక్స్ట్ మరో వ్లాగ్స్ అన్ని వచ్చిన దగ్గర అయితే చాలా జాగ్రత్తగా బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే ఇస్తాను. చిన్న పిల్ల కదా, ఇంకా తప్పట్లేదు నాకు కూడా. ఇప్పుడు వరకు చూసాను, మార్నింగ్ నుంచి చూసా, ఇంకా పడుకోవట్లే, నేను బలవంతం చేయట్లేదు, ఆడుకుంటుంది కదా అని చెప్పి. సో కొంచెం ఒక్కొక్కసారి అలా బ్యాక్గ్రౌండ్ వాయిస్ అలా వస్తున్నాయి, అడ్జస్ట్ అవ్వండి ఈ ఒక్క వీడియోకి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే నేను నైటే మొత్తం క్లీన్ చేసేసుకుందాం అనుకున్నాను, అంట్లు, స్టవ్, కిచెన్ రూమ్ మొత్తం కూడా. బట్ ఏమైందంటే నిన్న నైట్ మా హస్బెండ్కి కొంచెం హెడేక్గా ఉందంట, రావడమే కొంచెం అలిసిపోయి వచ్చారనమాట. ఇంకా నేను ఇవన్నీ క్లీన్ చేసుకోవాలంటే మా ఇద్దరు పిల్లల్ని మా హస్బెండే చూసుకోవాలి, అప్పుడే నేను ఈ పనులన్నీ చేయగలను. అందుకని ఇంకా మా హస్బెండ్ వచ్చే వరకు వెయిట్ చేశాను అనమాట ఈ అంట్లు తోమడానికి. బట్ మా హస్బెండ్ ఏమన్నా నా వల్ల అయితే కాదు ఇవాళ, నన్ను వదిలేసేయండి అని చెప్పి అన్నారనమాట. ఇంకా పాపం అలిసిపోయి వస్తారు, మార్నింగ్ వెళ్తారు, నైట్ నైన్ నైన్ థర్టీకి అలా వస్తారనమాట. ఇంకా ఆయన ఇబ్బంది పెట్టడం ఎందుకు అని చెప్పి నేను మార్నింగ్ చేసుకుందామని నేను సిక్స్కే లేచాను. బట్ పనులు స్టార్ట్ చేసేసరికి సెవెన్ అయ్యింది. ఎందుకంటే మా మంత్స్ బేబీ ఉంది కదా, పిల్లలు అంటే మదర్స్ ఫీడింగ్ వాళ్ళు ఏంటంటే మనం మిల్క్ ఇస్తాం కదా, అలా పడుకుని పోతారు. బట్ మనం ఒకసారిగా లేచామంటే స్లోగా లేచినా వాళ్ళకి ఊరికే అర్థమైపోయింది అనమాట. వెంటనే వాళ్ళు లేచేస్తారు. ఇంకా మా బుడ్డిది అలా లేచిందంటే మా పిల్లోడు కూడా లేస్తాడు, నా పెద్ద కొడుకు. ఇంకా వాడు లేచాడంటే అసలు పనులే అవ్వవు. వాడు లేచాడంటే మా హస్బెండ్ లెగాల్సిందే. ఎందుకు రిస్క్, పాపం అలిసిపోయి వచ్చి పడుకుంటారు. మార్నింగ్ కనీసం ఒక ఎయిట్ కన్నా లేస్తే మా హస్బెండ్ కొంచెం ఆ నిద్ర సరిపోయిద్ది, వెళ్ళి వర్క్ మంచిగా చేసుకుంటారు అని నేను ఇంకా త్వరగా లేపనమాట మా పిల్లోడిని, మా హస్బెండ్ని. ఇంకా మా బుడ్డదాన్ని పడుకోబెట్టేసరికి వన్ అవర్ టైం పట్టింది. అంటే సిక్స్కి లేచానంటే సిక్స్కి లేచాను, మా పిల్ల కూడా సిక్స్కి లేచింది. ఇంకా సెవెన్ వరకు జో కొట్టి ఆడిచ్చి పడుకోబెట్టేసరికి వన్ అవర్ అయింది. ఇంకా మా పాపను పడుకోబెట్టి నేను అప్పుడు కిచెన్ రూమ్లోకి వచ్చాను అనమాట. ఈరోజు త్వరగా వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకోవాలనుకున్న ఒక చిన్న పని ఉందన్నమాట, బయటికి వెళ్ళే పని. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అని కూడా ఈ వీడియోలో మీకు స్కిప్ చేయకుండా ఉంటే అర్థమవుతుంది, చూపిస్తాను. ఇంకా నేను త్వరగా లేచా, బట్ పని అవ్వలేదన్నమాట. అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి ఇవాళ. కానీ ఏం చేస్తాం, ఇంకా పిల్లలు ఉన్నప్పుడు తప్పదు కదా, అన్ని కూడా సర్దుకుపోవాల్సిందే. కాకపోతే నేను ఒక్కటే చెప్తాను హౌస్ వైఫ్స్కి, ఎంత పనున్నా మనకి హెల్త్ ఓకే చేసుకోగలము. ఒకవేళ భర్తకి ఇచ్చినా సరే మెయిన్‌గా చెప్తుంది ఏంటంటే, ఎంత మార్నింగ్ నుంచి నైట్ వరకు బద్ధకిచ్చినా పడుకునే ముందల మాత్రం ఖచ్చితంగా కిచెన్ రూమ్ అనేది క్లీన్ చేసుకోవాలండి. లేకపోతే మనకి చాలా ఇబ్బంది అయిపోద్దనమాట. మార్నింగ్ లేచేసరికి ఒకేసారి లే నిద్ర మొహంలో లేస్తాము. పీస్‌ఫుల్‌గా ఏ పనులు చేయలేమనమాట. నాకు కిచెన్ కరెక్ట్‌గా లేకపోతే నేను ఏ పని చేయలేను. ఆ రోజంతా కూడా నాకు మెంటల్ వచ్చేసిద్దనమాట. ఎవరి మీద అరవాలో తెలీదు. నాకేమో ఇద్దరు చిన్న పిల్లలు. మా హస్బెండ్, నేను ఇంకా షేర్ చేసుకుంటామనమాట అప్పుడు పనులు ఇంకా అలా. ఇంక నేనైతే అంట్లన్నీ కూడా తోమేసుకున్నాను. ఆహ్, స్టవ్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మెయిన్ పాలైతే వచ్చాయన్నమాట సెవెన్ థర్టీకి. ఫస్ట్ అయితే మా హస్బెండ్‌కి నాకు టీ అయితే పెట్టేస్తాను. మెయిన్‌గా టీ ఉండాలి. లేకపోతే నాకు నా నాకైతే అస్సలు గడవదండి. రోజు ఏదో మిస్ అయింది, ఏంటోలాగా ఉంది, హెడేక్ వస్తుంది. ఇంకా ఇవే ఆలోచనలనమాట టీ తాగకపోతే. ఇంకా ఫైనల్లీ టీ కూడా పెట్టేసుకుంటున్నాను. అదే మనం నైట్ అన్నీ చేసేసుకున్నామంటే స్పీడ్‌గా టిఫిన్ అయిపోతది, కుకింగ్ అయిపోయిద్ది, మనం టీ పెట్టేసుకుంటాం, మనం ఇంకా ఏంటంటే పిల్లల్ని చూసుకోగలం. అంత ఈజీగా అయిపోయిద్దనమాట మార్నింగ్ లేవగానే. బట్ నాకేంటంటే ఇవాళ నైట్ కిచెన్ క్లీన్ చేసుకోలేదు కాబట్టి
కాబట్టి ఇంకా నాకు ఫుల్ ప్రెషర్ పడిపోయిందనమాట. ఇంకా పిల్లల్ని చూసుకోలేకపోయాను, అసలు పనులు చేసుకోలేకపోయాను. ఇంకా ఇలా మెంటల్ టార్చర్ లాగా అనిపించింది అనమాట నాకు ఒక్కొక్కసారి. బట్ ఏం చేస్తాం, ఇంకా తప్పదు. ఇంకా మా బుడ్డోడిని అయితే స్కూల్కి పంపించాలి. ఇంకా పంపించేసి అయితే వచ్చేసాను. ఎందుకంటే పక్కనే కాబట్టి ఇంకా నైటీ మీద చున్నీ వేసుకుని స్కూటీ మీద పంపించేసి అయితే వచ్చేస్తాను. ఇంకా మా వాడికి సంబంధించి అన్నీ కూడా సదిరేయాలన్నమాట. ఇంకా వెంటనే సదిరేసేసి ఇంకా వాడికి ఏంటంటే మా బుడ్డోని పంపించగానే నేనైతే ఇంకా కుకింగ్ అనేది స్టార్ట్ చేసేస్తా. నేను ఒక టార్గెట్ పెట్టుకుంటా అనమాట. మెయిన్గా మా వాడు ఉన్నప్పుడే నాకు అన్ని పనులు అయిపోవాలి అనుకుంటాను. బట్ ఏ రోజు కూడా అలా అవ్వదు. ఆహ్, చాలా మందిని చూస్తాను అనమాట హౌస్ వైఫ్స్ని, పిల్లలు ఉన్నప్పుడే అన్నీ చేసేస్తారు. కుకింగ్ అని, ఆహ్, టిఫిన్ అని, హౌస్ క్లీనింగ్ అని, పూజ అని అన్నీ అవుతాయి. బట్ నాకెందుకు అవ్వట్లేదా అని ఒక్కొక్కసారి అనిపిస్తది. బట్ నాకేంటంటే ఇద్దరు చిన్నపిల్లలు అవ్వడం, వాళ్ళిద్దరిని నేనే చూసుకోవాలి, వాళ్ళకి ఇద్దరిని నేనే తినిపించాలి, ఫీడింగ్ ఇవ్వాలి, పనులు చేసుకోవాలి. అసలు ఇవన్నీ అయ్యేసరికి మనకి వాళ్ళు ఉన్నప్పుడు అవ్వదు అని ఫిక్స్ అయిపోయాను అనమాట. అంటే చాలా మందిని చూసా అంట కదా, వాళ్ళు ఏంటంటే కొంచెం పిల్లలు పెద్దవాళ్ళు, ఇంకా వాళ్ళు ఏంటంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు కాబట్టి మనము ఏదన్నా అవ్వాల్సిన పనులన్నీ అయిపోతాయి అన్నమాట. బట్ నాకేంటంటే ఇద్దరు పిల్లల్ని నేనే చూసుకోవాలి. ఒక పక్కన ఆ టైం అయిపోద్ది, ఒక పక్కన కుకింగ్ చేయాలి, ఆ టైం అయిపోద్ది, ఒక పక్కన నా గురించి నేను ఆలోచించుకోవాలి, నేను ఫుడ్ తినాలి, నేను కుకింగ్ చేయాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి, మా హస్బెండ్ కావాల్సినవి చూసుకోవాలి, చాలా ఉంటాయి కదా. ఇంకా తప్పదు, మా వాడు స్కూల్కి వెళ్ళినప్పుడే నాకు ఇంకా పనులు అవుతాయి అని చెప్పి అనుకుంటా. బట్ మనం అనుకోవచ్చు ఒక్కోసారి త్వరగా లేచామంటే పనులు అయిపోతాయి. నిజంగా ఫోర్ థర్టీ ఫైవ్కి లేచామంటే పనులు ఈజీగా మా పిల్లలు లేచేలోపు అయిపోతాయి. బట్ నాకేంటంటే వన్కి పడుకుంటాను, ఒక్కొక్కసారి టూకి పడుకుంటాను. మధ్యలో నేను ఫైవ్కి లేచానంటే మహా అయితే ఒక ఫోర్ అవర్స్ త్రీ అవర్స్ పడుకుంటా. ఇంకా నా హెల్త్ డిస్టర్బ్ అయింది కదా, ఇంక నేను ఇంకా మూవ్ ఆన్ అయిపోతాను అనమాట. అయినంత వరకు అవుతుంది, అవ్వకపోతే తర్వాత చేసుకోవచ్చు. ఈ పిల్లలతో ఈ పనులు చేసుకుని నా హెల్త్ పాడు చేసుకోవడం కన్నా నేను కరెక్ట్గా ఉన్నానంటే, నా హెల్త్ కరెక్ట్గా ఉందంటే నా పిల్లల్ని నేను బాగా చూసుకోవచ్చు కదా అని నేనైతే ఇంకా ఎక్కువ ప్రెజర్ అయితే పెట్టుకోవట్లేదు. అయినంత వరకే అవుతుంది. నా పిల్లలు ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉంటే చాలు, మేమందరం ఆరోగ్యంగా ఉంటే చాలు, ఇల్లు నీట్గా ఉండాలి అని అనుకుంటే మన పిల్లలు కొంచెం పెద్ద అయిన తర్వాత అన్నీ నీట్గా ఉండాలి, కంప్లీట్ అయిపోవాలి, కరెక్ట్ టైం టు టైం అవ్వాలి, పూజ చేసుకోవాలని అప్పుడు ఆలోచించుకోవాలి, ఇప్పుడు కాదు అని అయితే డిసైడ్ అయిపోయాను. ఒక్కొక్కసారి అనుకుంటా అయ్యో ఇంట్లో పూజ చేయట్లేదే, పూజ అవ్వట్లేదు అనుకుంటా. బట్ పర్వాలేదు, ఆ దేవుడికి తెలుసు నువ్వు నువ్వు ఎన్ని కష్టాలు పడుతున్నావు పిల్లలతో, ఒక్కదాన్ని సింగిల్గా ఎలా చేసి అన్నీ ఆ దేవుడు చూస్తాడు అని ఒక్కొక్కసారి నేనే మూవ్ ఆన్ అయిపోతాను అనమాట అనుకుని. ఫైనల్లీ టీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా టీ తాగాలంటే ముందుంటానమాట, ఎందుకో తెలియదు చాలా అట్రాక్ట్ అయిపోయాను టీకి. ఈ మధ్య మా బుడ్డది పుట్టిన తర్వాత మరీ అయిపోయాను అనమాట. రోజుకి టూ టైమ్స్ తాగకపోతే నా వల్ల కావట్లేదు ఎందుకో మరి. ఇంకా అంటే టీ తాగితే కొంచెం స్ట్రాంగ్గా ఉంటాను, అంటే ఎలా చెప్పాలి, కొంచెం ఎక్కువ ఆకలేదు, పనులు త్వరగా చేసుకోగలను, మనం తినే టైంలో ఇంక వేరే పని చేసుకోవచ్చు అని ఆలోచిస్తాను అనమాట. అది ఇంకా నేనైతే కంప్లీట్ చేసేసుకున్నా, కుకింగ్ కంప్లీట్ అయిపోయింది. రైస్ కూడా వండేసుకున్నాను. మా వాడికి క్యారేజ్ కట్టేస్తున్నాను అనమాట. వాడికి క్యారేజ్ ఇచ్చేసి మేమైతే ఇంకా చిన్న పని ఉందని చెప్పాను కదా, ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం అనమాట పాపని తీసుకుని. కొంచెం పాపకి హెల్త్ బాగాలేదు, వన్ వీక్ నుంచి చూస్తున్నాం. బట్ ఈసారి అయితే కొంచెం ఎక్కువైపోయింది అనమాట. కోల్డ్ కాఫ్ చేసింది, ఫీడింగ్ తీసుకోవట్లేదు, అసలు ఏడుస్తూనే ఉంటుంది అనమాట. ఆకలేస్తుంది పాపం తాగట్లేదు. సో ఇంకా అందుకని నేను ఇంకా హాస్పిటల్ తీసుకెళ్దామని చెప్పి ఇంకా తీసుకువెళ్ళిపోతున్నాం అనమాట.
ఇంకా
తీసుకువెళ్ళాలి అని చెప్పి ఇంకా నేనైతే స్టార్ట్ అయిపోయాం. నిన్న నైటే అనుకున్నాం అనమాట, బాగా ఇబ్బంది పడిపోతుంది పాప అని చెప్పి. మేము ఏంటంటే ఫస్ట్ మా పిల్లోడు పుట్టినప్పుడు అసలు ఈ చిన్న విషయానికి హాస్పిటల్ తీసుకెళ్ళిపోయే వాళ్ళం, భయం వేసేసేది. సింగిల్గా ఉండేదాన్ని, పెద్దోళ్ళు ఎవరు లేరు కదా, నాకేమో తెలీదు పిల్లల్ని ఎలా చూడాలి ఏంటి అని చెప్పి. ఏదైనా చిన్నది వచ్చిందంటే టెన్షన్ పడిపోయి హాస్పిటల్కి వెళ్ళిపోయేదాన్ని. అప్పుడు నాకు ఏమైందంటే రోజులు గడిచే కొంది ఆ అంటే పెద్ద పెద్దగా హాస్పిటల్కి వెళ్ళకూడదు, కొన్ని రె రెడీమేడ్స్ ఉంటాయి అండ్ కొన్ని మెడిసిన్స్ ఉంటాయి, అవి వేసాక అవ్వకపోతే అప్పుడు వెళ్ళాలి అని చెప్పి మా వాడు పుట్టాక అర్థమైందన్నమాట. అందుకే నేను బుడ్డదాన్ని ఎక్కువ హాస్పిటల్కి ఎక్కువ తీసుకెళ్ళట్లేదు అనమాట. చూస్తాను ఒక వన్ వీక్ అలా చూస్తాను, మెడిసిన్స్ వేస్తాను, వాళ్ళు ఇస్తారు, ముందు జాగ్రత్తగా డాక్టర్ దగ్గర తీసుకుని పెట్టుకుంటాను. ఇంకా దానికి కూడా తగ్గకపోతే అప్పుడు తీసుకెళ్తాను అనమాట. నేను వన్ వీక్ నుంచి మెడిసిన్ వేస్తున్నా, బట్ ఏది యూజ్ లేదనమాట. సో ఇంకా హాస్పిటల్కి వెళ్ళాల్సిందే అని చెప్పి ఇంక ఇప్పుడైతే మేము స్టార్ట్ అవుతున్నాము. ఇంకా మేము వచ్చేసరికి ఏమైనా లేట్ అయిద్దేమని ముందుగానే బాబుకి క్యారేజ్ అయితే పెట్టేస్తా. ఎప్పుడు కూడా ఒక పూటే అనమాట ఉంచుతాను, లంచ్ టైంకి తీసుకొచ్చేస్తా. బట్ ఇవాళ ఏంటంటే ఇంకా ఆఫ్టర్నూన్ కూడా ఉంచేద్దాము అని చెప్పి ఇంకా నేను వదిలేస్తున్నాను అనమాట. ఎందుకంటే మా వాళ్ళు మా వాడిని తీసుకెళ్ళానంటే రచ్చ రచ్చ చేస్తాడు హాస్పిటల్లో. దాని బదులు స్కూల్లో ఉంటే ప్రశాంతంగా వెళ్ళి రావచ్చు, పాప కూడా కొంచెం ఇరి ఇరిటేట్ అవ్వకుండా ఉంటుందని చెప్పి ఇంకా మా ఓన్ అయితే స్కూల్లోనే పెట్టేస్తున్నాను ఇవాళ. పాపం అయితే అమ్మ ఎప్పుడు వచ్చిందా తీసుకెళ్తుందా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంకా వాడికి కనిపించకుండా క్యారేజ్ అయితే ఇచ్చేసి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోతాము. ఇంకా మరి తప్పదు, ఇంకా ఏం చేస్తాం, ఇంకా వాడు చెప్పే వినే వయసు కాదు, వాడికి నచ్చింది చేసే వయసు కాబట్టి కొన్ని కొన్నిసార్లు ఇలా వదిలేసి వెళ్ళిపోవాల్సిందే, ఇంకా మనకైతే తప్పదు. ఇంక ఇక్కడైతే క్యారేజ్ అయితే కట్టేశాను, వాడికి స్నాక్స్ పెట్టేశాను ఫోర్కి. మనకి తెలీదు ఏ టైం అవుతుంది హాస్పిటల్కి వెళ్తే అని చెప్పి. ఒకవేళ త్వరగా వచ్చామంటే ఇంకా మా వాడిని వచ్చేటప్పుడు తీసుకొచ్చేస్తా, ఇంకా లేదు అంటే కనుక ఇంకా ఫోర్కి వెళ్ళి ఎవరైనా తీసుకురమ్మంటా. ఒకవేళ లేట్ అయితే మా మావయ్యనో ఎవరినో ఒకరు తీసుకురమ్మంటాను. ముందు జాగ్రత్తగా క్యారేజ్ ఇచ్చేసామంటే ఒకవేళ లేట్ అయినా సరే తినేస్తాడు అని చెప్పి ఇంక మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంక ఇక్కడ స్టార్ట్ అయిపోయాము. కొన్ని అంటే ఇష్యూస్ జరిగినాయి అన్నమాట హాస్పిటల్లో, అవి మీతో చెప్తాను. ఇంక ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ అండి, అసలు ఎప్పుడు మేము ఎప్పుడు వెళ్ళినా ఇదే ట్రాఫిక్ అనమాట. అసలు ఎప్పుడు కూడా ఉండదు ట్రాఫిక్. అలాంటిది మేము వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటాయి కొన్ని కొన్ని. ఇంక ఇక్కడ హాస్పిటల్లో చూపించేసుకుని అయితే వచ్చేసాము పాపని. ఇంకా మా వచ్చేటప్పుడు మా ఓన్ కూడా తీసుకుని ఇంటికైతే వచ్చేసాము. చాలా త్వరగానే అయిపోయింది, ట్రాఫిక్ లో లేట్ అయింది కానీ హాస్పిటల్లో చాలా త్వరగా అయిపోయింది. ఇంక ఇక్కడ నాకు ఫుల్ ఆకలేస్తుంది అనమాట. నా కంగారులో నేను మార్నింగ్ టిఫిన్ కూడా చేయలేదు. పిల్లకి ఏం చెప్తారు, చాలా సివియర్ గా ఉంది, అసలు మిల్క్ తీసుకోవట్లేదు అని చెప్పి ఇంకా నేనైతే ఆలోచనలో ఇంకా అసలు నేను ఏమీ తినలేదు. ఇంకా డాక్టర్తో మాట్లాడిన తర్వాత పిల్లని చూపించిన తర్వాత ఆ ఏం జరిగింది ఏంటి ఏం చెప్పారు అనేది అయితే మీతో చెప్తాను. ఇంకా కొంచెం ఓకే అయిన తర్వాత ఇంకా అప్పుడు నాకు ఆకలి వేయడం, ఆకలేస్తుందని నాకు తెలియడం, అప్పుడు కొంచెం టెన్షన్ తీరడం. అప్పుడు మనకి ఏదైనా టెన్షన్ ఉంటే మనకు ఆకలేదు, టెన్షన్ పోయాక ఆకలేసింది కాబట్టి నాకు టెన్షన్ పోయింది. ఇంక ఇప్పుడైతే కండి అయితే తింటున్నాను. ఇంక ఇక్కడ మీతో మాట్లాడుతున్నాను అనమాట. డాక్టర్ ఏం చెప్పారు ఏంటని కొంచెం బ్యాక్గ్రౌండ్ వాయిస్ వస్తుంది, నాయిస్ వస్తుందని నేను మ్యూట్ పెట్టేస్తున్నా. ఇంకా పాపకి ఏం చేశారంటే హాస్పిటల్లో చాలా కోల్డ్ ఎక్కువైపోయింది. అంటే ఏంటంటే అది మెడిసిన్తో తగ్గదనమాట. నోట్స్ క్లీన్ చేయాలి. క్లీన్ చేయాలంటే ముక్కు నుంచి పైపు పంపించి గొంతులో నుంచి లాగాలన్నమాట ఆ జలుబు అనేది. అలా చేసి నన్ను లోపలికి పిలిచారు. నేనైతే అసలు తట్టుకోలేకపోయాను అనమాట. మా బుడ్డదాన్ని చూసి అదేంటంటే ఆ కఫం అనేది గొంతులో ఉండిపోయి పాలు అనేది దిగట్లేదు అనమాట. అది దిగాలి అని అంటే అది పోవాలి, అది పోవాలంటే మెడిసిన్స్ అవ్వదు, వాళ్ళు పైప్తో తీయాలి డాక్టర్. ఇంకా ఐసీలో పెట్టి ఒక వన్ అవర్ నన్ను లోపలికి పంపించి నా ముందే తీసారనమాట. నేనైతే అస్సలు తట్టుకోలేదు. పిల్లలు ఏడ్చేసరికి నాకు కాళ్ళు చేతులు అస్సలు ఆడలేదనమాట. మా హస్బెండ్ నేను రాను, నువ్వు వెళ్ళు, నేను చూడలేను పిల్లని అన్నారు. ఇద్దరు ఒకళ్ళన్నా వెళ్ళాలి ఖచ్చితంగా, మంచి బేబీ కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మన ముందే చేస్తారనమాట.
ఇంకా నాకు ఓపిక లేకపోయినా తట్టుకోలేకపోయినా సరే నేను ఇంకా అలా బలవంతంగా నా కూతుర్ని పట్టుకుని అలా చూసాను. నిజంగా అసలు అండి కోల్డ్ కాఫ్ పిల్లలకి వస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి. మా వాడికి వచ్చింది, మా వాడి నుంచి మా కూతురికి వచ్చింది. ఇంకా నేనేం చేస్తాను, పిల్లోని పం-, వద్దు అని చెప్పినా వాడు వినే వయసు కాదనమాట. అంటే ఎందుకు వద్దంటున్నామో అని ఆలోచించే వయసు కాదు, బట్ ఇంకా తప్పదు. కాకపోతే ఏంటంటే నేను వన్, వన్ వీక్ కొంచెం ఉంచేసరికి అది కొంచెం ఎక్కువైపోయింది అనమాట. కొంచెం జాగ్రత్తగా టూ డేస్కే తీసుకెళ్లాల్సింది, బట్ తప్పు చేశాను. ఇప్పుడైతే ఓకే అనమాట. అది క్లీన్ చేయంగానే ఫీడింగ్ తీసుకుంటుంది, పర్లేదు. మనకి ఎంత కష్టం ఉన్నా పిల్ల హెల్త్ కా-, హెల్త్ మనకి ముఖ్యం కాబట్టి ఇంకా క్లీన్ చేసిన తర్వాత ఓకే అయిందనమాట. పిల్ల చాలా వరకు కూడా జలుబు అనేది తీసేశారు. వామ్మో ఇలా కూడా ఉంటుందా, పిల్లలకి ఇలా కూడా చేస్తారా అని చెప్పి నేనైతే షాక్ అయిపోయాను. అండ్ ఫస్ట్ టైం చూసాను అనమాట ఇలా చేయడం కూడా. కానీ నిజంగా చాలా జాగ్రత్తగా ఉండాలి మంత్స్ బేబీతో. బట్ నేను ఒక్కదాన్ని అవ్వడం వల్ల ఇద్దరు పిల్లల్ని చూసుకోవాలంటే నాకు కొంచెం కష్టంగానే ఉంటుంది. బట్ ఇంకా తప్పదు. ఏ రాత ఎలా ఉంది అనేది ఆ దేవుడు రాత రాసిన దాన్ని బట్టి జరిగిద్ది కాబట్టి ఇంకా తప్పదు. నిన్న నైట్ మీకు నిన్న వీడియోలో చెప్పాను కదా, ఇలాగా ఫ్రిడ్జ్ మీద షోకేస్ కోసం తీసుకురమ్మని చెప్పానని చెప్పి ఇంక ఇలా సెట్ చేశాను. ఎలా ఉంది ఫ్రిడ్జ్ అనేది అయితే చెప్పండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే నేనైతే లంచ్ చేసేసాను. లంచ్ చేసిన తర్వాత ఆ, ఇలా సెట్ చేసుకున్నాను అనమాట. పాపను పడుకోబెట్టి, పాపం పాపకి నిద్ర కూడా లేదు, ఇంకా ప్రశాంతంగా ఇప్పుడైతే పడుకుంటుంది. ఇంకా నేను బీరకాయ కర్రీ చేస్తాను. ఇంకా మా హస్బెండ్కి బీరకాయ ఎక్కదు, ఇంకా కర్రీస్ తెచ్చుకున్నారనమాట. నాకు వద్దులే బీరకాయ నైట్ తింటాను అని చెప్పి. ఇంకా ఇవాళ వీడియో అయితే అదేనండి. ఇంకా అసలు నిజంగా పాపకు అలా చేసేసరికి పా-, కొంచెం కష్టంగానే ఉంది. బట్ ఏంటంటే అలా చేయడం వల్ల పాప కొంచెం రిలీఫ్ అయిందనమాట. ఇంకా కొంచెం నాకు టెన్షన్ కూడా తీరింది, ఇంకా మా హస్బెండ్ కూడా టెన్షన్ తీరింది. ప్రశాంతంగా అయితే ఇంకా లంచ్ అయితే చేసేస్తున్నాం మేము. ఇంకా మా బుడ్డోడు మా బుడ్డదైతే పడుకుని పోయారు. ఫైనల్లీ ఇవాళ వీడియో అయితే ఇదే అండి. మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మళ్ళీ మరొక వీడియో అయితే కలుద్దాం. బాయ్.